Hi friends, welcome back to our channel. మిధున రాశి వారికి సెకండ్ ఛాన్స్ ఇవ్వబోతున్న రవిగ్రహం. పదిహేడేళ్ల నుండి కష్టాలు అన్నీ పోతున్నాయి, మళ్ళీ గోల్డెన్ ఆపర్చునిటీ రాబోతుంది. ఈ దెబ్బకు లైఫ్ సెటిల్ కాబోతుందని చెప్పుకోవచ్చు. మరి మిధున రాశి వారికి సెకండ్ ఛాన్స్ ఇవ్వబోతున్న రవిగ్రహం ఏంటి, మరి ఎలా ఉండబోతుంది, వీరికి పదిహేడేళ్ల నుండి పడిన కష్టాలు ఎలా పోబోతున్నాయి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీకు మా చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే మిధున రాశి వారికి రవి గ్రహం అనేది సెకండ్ ఛాన్స్ ఇవ్వబోతుంది. వీరి తలరాత మారబోతుంది. వీరు పదిహేడేళ్లగా చాలా కష్టాలు అనుభవిస్తూ కష్ట నష్టాలు అనుభవిస్తూ వస్తూనే ఉన్నారు. కానీ ఇప్పుడు అదంతా పోనుంది. వీరికి మంచి రోజులు రానున్నాయని చెప్పుకోవచ్చు. సూర్యదేవుడు మిమ్మల్ని అనుగ్రహించాడు, కావున మీ లైఫ్ సెటిల్ కాబోతుందని చెప్పుకోవచ్చు. మీ ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళకి ప్రమోషన్ రావడం, జీతం పెరగడం లాంటివి జరిగే అవకాశం, లేదంటే మీ పై అధికారుల నుంచి మీకు ప్రశంసలు లేదా సహ ఉద్యోగుల నుంచి మంచి మద్దతు అనేది లభిస్తుంది. అలాగే వ్యాపారస్తులకు మంచి వ్యాపార ఆదాయం ఉంటుంది. అలాగే ఇక విద్యార్థులకైతే ఇంకా మరీ చెప్పక్కర్లేదు, విద్యలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న వారు కూడా విజయాలను సాధించే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఎప్పటి నుంచో అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నారు, ఇప్పుడు మీ అప్పులన్నీ తొలగిపోయి మీరు హ్యాపీగా మీ లైఫ్ని లీడ్ చేయబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఈ ఈ అన్ని రకాల సంతోషానికి కారణం మీకు రవిగ్రహం అంటే సూర్యుడు. కాబట్టి మీరు ప్రతిరోజు సూర్యునికి నమస్కరించి సూర్యునికి నీటిని అర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీకు మరింత మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. మరి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, మిధున రాశి వారికి సెకండ్ ఛాన్స్ రవిగ్రహం ఏ విధంగా ఇవ్వబోతుంది, వీరికి పదిహేడు ఏళ్ల నుండి ఉన్న కష్టాలు ఎలా తొలగిపోయాయని తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.